నిర్మల్ జిల్లా నరసాపుర్ మండల కేంద్రంలోని కేజీబీబీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తో అస్వస్థకు గురైన విద్యార్థులను నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఏరియా హాస్పిటల్లో పరామర్శించిన ఎమ్మెల్యే ఏలటి మహేశ్వర్ రెడ్డి తక్షణమే దీనికి కారకులైన సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని డీఈఓని ఆదేశించారు విద్యార్థి తల్లిదండ్రులకి భరోసా జిల్లా బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఎంతో మంది నిన్నటి నుంచి అగ్రసతో హాస్పిటల్ జాయిన్ అవ్వడం జరిగింది దాని మీద కలెక్టర్ గారు నోటీసులు తీసుకెళ్ళిన వెంటనే కలెక్టర్ గారు సంబంధ అధికారులు డిఓ గారు అందరూ కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది మరి నేను కూడా ఇప్పుడు డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మాట్లాడడం జరిగింది బాధాకరమైన అంశం ఏమంటే అక్కడిచ్చేటువంటి ఫుడ్ మరి రాత్రి పొందులో పెట్టడము కొన్ని కొన్నిసార్లు రెండు రోజులు కూడా పెట్టడము మరి ఫుడ్ పాయిజనింగ్ జరిగినట్టుగా తెచ్చింది మరి బేసిక్ ఎంక్వైరీలో కూడా ప్రైమరీ ఎంక్వైరీలో కూడా అక్కడ ఎస్ఓని పూర్తి బాధ్యత అని మరి ఎస్ఓని హెడ్ బుక్ని టర్మినేట్ చేయడం జరిగింది అని ఇప్పుడే నాకు అధికారులు చెప్పడం చెప్పారు ఏదే చాలా బాధాకరం విద్యార్థులు ఇల్లు వదిలి తల్లిదండ్రులు వదిలి చదువుకోవడానికి ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో హాస్టళ్లలో ఉంటే వాళ్ళ మీద శ్రద్ధ లేకుండా అధికారులు నిర్లక్ష్యంతో ఈ రకంగా వివరించడం వలన మరి ఈ రకంగా జరిగిన అస్వస్థత అదృష్టవశాత్తు ఎవరికీ ప్రాణ నష్టం జరగలేదు కానీ ఇంకేదైనా విపత్తు జరుగుంటే చాలా మరి బాధాకరం దానికి మరి ఖచ్చితంగా అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుండే ఇప్పటికి కూడా నేను ఆ వెంటనే సస్పెన్షన్ వేయ అదే మాదిరి డెడ్ కూడా టర్మినేట్ చేయాల్సిందిగా మరి ఇప్పుడే చెప్పడం జరిగింది అధికారులు కూడా వెంటనే మరి చర్యలు తీసుకోవడం జరుగుతున్నది మరి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా మరి ఐదుగురు ఫిజియాట్రిషియన్సు ఎనిమిది మంది డాక్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి మొత్తము డాక్టర్స్ బృందం కూడా సూపరింటెండెంట్ గారి మరి ప్రతి నిమిషం పర్యవేక్షణ చేసుకుంటూ వారికి ప్రత్యేకంగా అన్ని రకాల మందులు సదుపాయాలు వైద్య సదుపాయాలన్నీ కూడా అందించడం జరిగింది ఇప్పటికి కూడా ఏ రకంగా ఇప్పటికి కూడా ఏ రకంగా మరి వైద్యపరంగా ఇబ్బంది లేకుండా డాక్టర్స్ బృందం అంతా కూడా మరి సాయశక్తులు చేస్తూ ఉన్నారు మరి ఎలాంటి ఇబ్బందులు ప్రస్తుతానికి లేవు మరి ఇంకోసారి ఇలాంటివి రిపీట్ కాకుండా చర్యలు తీసుకోవాల్సింది కానీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది మరి నేను కూడా మళ్ళీ గట్టగట్ట రివ్యూ చేస్తానని చెప్తా తెలియజేస్తాను